హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అదిగో ఆ కోపమే వద్దు అనేది. నాను చెప్పిన దాని గురించి కాదు బావా, పాపమ్మ భవిష్యత్తు గురించి ఆలోచించు. అసలే పెళ్లి కావాల్సిన పిల్ల, వచ్చిన దిన నాటి నుండి సూత్తా ఉండా ఒక్క పాలైనా సాంబాగాడి గురించి అడుగుతాదేమో అని. కానీ ఇప్పటి వరకు పాపమ్మ ఒక్క మాట కూడా వాడి గురించి అడగలేదు అంటే మీకు అనుమానం రావట్లేదా అని అడిగింది రాజేశ్వరి. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు నరసింహారెడ్డి. అది చూసి కన్నింగా నవ్వుకుని, పెళ్లి చేయకపోతే ప్రాణాలు తీసుకుంటాను అని పానాలు కూడా తీసుకునే వరకు పోయిన పిల్ల ఈ రోజు ఆ మనిషి గురించి కూడా యోచన చేయడం లేదు అంటే ఆ పిల్లగాడు ఎంత మాయ చేసి ఉండుంటాడు బావా. ఆ మాయలో పడిపోయిన మన పాపమ్మ జీవితం ఏమైపోతాదో ఏటో అని దిగులుగా అంది రాజేశ్వరి. ఆమె మాటలు అతని మీద మెల్లిగా ప్రభావం చూపిస్తూ ఉండడంతో ఆ విషయం గురించి ఆమెతో మాట్లాడడం ఇష్టం లేక అక్కడి నుంచి శశిక రూమ్ వైపు అతని అడుగులు వేస్తూ ఉన్నాడు. అతను అలా గదిలోకి వచ్చేసరికి హాయిగా నిద్రపోతూ కనిపించింది శశిక. ఆమెని చూసి ప్రశాంతంగా ఫీల్ అవుతూ, లేదు పాపమ్మ, నీ దగ్గరికి ఎవ్వరినీ రానియ్యాను. ముఖ్యంగా ఆ నీచుల నీడ నీ మీద పడనీయా. దానికోసం ఏం చెయ్యాలో ఎట్లా చెయ్యాలో నాకు బాగా తెలుసును అని మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. హాస్పిటల్లో శరీరం మీద అయిన దెబ్బలు తగ్గుతూ ఉండడంతో మెల్లిగా లేచి నడుస్తూ ఉన్నాడు సాంబా. అప్పుడే అతని దగ్గరికి వచ్చిన సన్యాసి అతను అలా లేచి తిరగడం చూసి, అబ్బా అన్నా, నీకు అప్పుడే దెబ్బలన్నీ తగిలిపో దెబ్బలన్నీ తగ్గిపోయినాయా? నేను ఇంకా నీ పరిస్థితి చూసి నువ్వు లేచి నడవనీకే దాదాపు సంవత్సర కాలం పడుతుందేమో అనుకుంటుని. పర్వాలేదే, మూడు మాసాలలోనే లేచి తిరుగుతా ఉండావు మొహమంతా విచారంగా పెట్టుకుని చెప్పాడు అతను. అతని అతన్ని కోపంగా చూస్తూ, నేను ఇట్టా లేచి తిరిగేది నీకు చాలా కష్టంగా ఉన్నట్లుండాది. పోనీ నీ తృప్తి కోసం కొన్ని దినాలు ఇట్నే బెడ్కి అంకితమైపోయేదా అంటూ అడిగాడు సాంబా.
అలా అయిపోతే బాగుండును. ఈ లోపల తాను ఇష్టపడిన ఆ అబ్బితో పాపమ్మ పెళ్ళి అయిపోతాది, తను సంతోషంగా తన అత్తారింటికి పోతాది అని మనసులో అనుకుని, అయ్యో అట్ట నేనెందుకు అనుకుంటా అన్నా, నువ్వు లేచి తిరిగేదే కదా, నాకు సంతోషం అని లేని నవ్వుని పెదవులపై అతికించుకుని చెప్పాడు సన్యాసి. సర్ సర్లే గాని ఇట్టా ఎందుకొచ్చినావో ముందు ఆ విషయం చెప్పిసావు అంటూ విసుక్కున్నాడు సాంబా. అది ఏటి లేదన్నా, పెద్దయ్య ఉన్న పలానా నిన్ను ఏడ నుంచి ఇంటికి తోలుకొచ్చేయమన్నాడు, అందుకే అదరా బెదరా వచ్చినా అని చెప్పాడు సన్యాసి. ఆ మాటతో ఒక్క నిమిషం ఆలోచించి, అంత అర్జెంటుగా తోలుకు రమ్మనడం ఏందిరా, ఆడేమైనా గందరగోళం జరుగుతా ఉండాదా ఏటి అంటూ అడిగాడు సాంబా. గందరగోళం ఏమీ లేదు కానీ పాపమ్మ వచ్చేసినది కదన్నా, అందుకే తోలుకు రమ్మన్నాడేమో అనుకుంటూ ఉండాను అని సన్యాసి అనడంతో కోపంగా పిడికిలి బిగించిన సాంబ, ఏంది అది ఇంటికి వచ్చినదా, ఎప్పుడు అంటూ సీరియస్గా అడిగాడు. హా అన్నా, వచ్చి పది దినాల పైనే అవుతాది అని సన్యాసి అంటూ ఉండగా అతని కాలర్ పట్టుకుని అతని కళ్ళలోకి కోపంగా చూస్తూ, పది దినాల పైనే అయితే ఇప్పటిదాకా నాకెందుకు చెప్పలేదురా, ఇన్ని దినాలు ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టినారు అంటూ కోపంగా అడిగాడు సాంబా. నాకేటి తెలవదన్నా, అక్క అప్పుడే ఆడికి విషయం చెప్పకండి, ఆడిని కొంచెం కుదుట పడనివ్వండి, ఆ తర్వాత నేనే ఆడికి ఈ విషయం చెప్తాను అంది, అందుకే మేమెవరం పెదవిప్పలేదు అని భయంగా చెప్పాడు సన్యాసి. ఆ మాటతో అతని కాలర్ విడిచిపెట్టి, ఇప్పుడు ఏడ ఉంది అది కోపంగా అడిగాడు సాంబా. ఇంట్లోనే ఉండాదన్నా, అదేదో ఆఫీస్లో ఉద్యోగం చేస్తా ఉండాది, వాళ్ళ బాసు కూడా మన ఇంట్లోనే ఉండాడు, ఇంటి నుండే ఇద్దరు ఆఫీస్కి పోతా వస్తా ఉండారు అని చెప్పాడు సన్యాసి. ఆ మాట విన్న సాంబా పిడికిలు కోపంగా బిగించి, వస్తూ ఉన్న శశిక, వస్తుండాను, నీ అంతు నీతో పాటు నాటకమాడి నన్ను బఫూన్ని చేసిన ఆయమ్మి అంతు తేల్చనీకి వస్తుండాను. ఇప్పటి వరకు నాలో ఉన్న రాక్షసుడిని నువ్వు పూర్తిగా చూసి ఉండలా, ఇప్పుడు చూపిత్తా అని కచ్చగా అనుకున్నాడు అతను. ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ నుంచి తీసిన జ్యూస్లో ఐస్ వేసి చాలా కూల్గా చేసి ఆ జ్యూస్ పట్టుకుని రిషిక రూమ్లోకి వచ్చాడు ఆద్విక్. గదిలో కూర్చుని విహాన్కి తను ఎలా దగ్గరవ్వాలో అని ప్లాన్ చేస్తున్న రిషిక తన గదిలోకి ఎవరో వచ్చారు అనిపించడంతో తల ఎత్తి అటువైపు చూసి అక్కడ కొంచెం సిగ్గుతో మెలుకు తిరుగుతూ ఉన్న ఆద్విక్ కనిపించడంతో వీడేంటి నా గదిలోకి వచ్చాడు అని అనుకుంటూ ఏంటి అంటూ కోపంగా అడిగింది.
జ్యూసు చిన్నగా బ్లష్ అవుతూ చెప్పాడు ఆత్విక్. నేను అడగలేదే అంది రిషిక. అడిగితే ఎవరైనా ఇస్తారు, కానీ అడగకుండా మన గురించి పట్టించుకునే వాళ్లే మన వాళ్ళు, మనం కావాలి అనుకునే వాళ్ళు. అలాంటి వాళ్ళు కనిపిస్తే వాళ్ళతో మింగిల్ అయిపోవాలి, కానీ ఛీ ఎంగిలి అంటూ దూరం పెట్టకూడదు అంటూ చెప్పాడు ఆత్విక్. అంటే ఇప్పుడు నువ్వు ఎంగిలిస్తరాకవా అంటూ అడిగింది రిషిక. ఆ మాటతో అయోమయంగా చూస్తూ మింగిల్కి ఎంగిలి ప్రాస బాగుంటుంది అని వాడాను, అంత మాత్రాన ఎంగిలాగనైపోతానా? ఈ జ్యూస్ లాగే నేను కూడా ఫ్రెష్ చిరుకోపంగా ఆమె వైపు చూస్తూ చెప్పాడు ఆత్విక్. అబ్బో సర్లే, అది అక్కడ పెట్టి వెళ్ళు, నేను తర్వాత తాగుతాను అంది రిషిక. దీని అమ్మలాగే దీనికి కూడా చాలా పొగరుంది. కష్టపడి జ్యూస్ చేసి తీసుకువస్తే ఇష్టంగా తాగకుండా అక్కడ పెట్టు అంటుంది. ఎక్కడ పెడితే ఏముందిలే, ఇది పడితే నాకు అదే పదివేలు అని మనసులో అనుకుని ఆ జ్యూస్ అక్కడ ఉన్న టేబుల్ పై పెట్టి, కూలింగ్ పోకముందే తాగితే ఫీలింగ్ బాగుంటది, ఒకసారి ట్రై చేయండి అని చెప్పి అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెళ్ళిపోయాడు ఆద్విక్. వెళుతున్న అతని వైపు చూసి, వీడేంటి అమ్మాయిలాగా ఓ తెగ సిగ్గుపడిపోతున్నాడు, కొంప తీసి తేడానా అని మనసులో అనుకుని ఆ జ్యూస్ వైపుకి చూసిన ఆమెకి ఏదో ఆలోచన రావడంతో, విహాన్ ఇప్పుడు చూడు ఈ ఒక్క జ్యూస్తో నేను ఎలా నా ప్రేమలో పడేస్తానో అని మనసులో అనుకుని ఆ జ్యూస్ పట్టుకుని విహాన్ గదిలోకి వెళుతూ ఉంది రిషిక. అబ్బా, గదిలో కూర్చుని కూర్చుని బోర్ కొడుతుంది, కనీసం మాట్లాడే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఈ విహాన్ ఉన్నాడు అంటే అలగడానికి అరవడానికి తప్ప ఎందుకు పనికిరాడు. అరే, మనం ప్రాణంగా ప్రేమించే అమ్మాయికి దెబ్బ తగిలింది, తను ఒకతే గదిలో ఒంటరిగా ఉంది, కాసేపు తన దగ్గర కూర్చుందాం, తనతో ప్రేమగా మాట్లాడదాం, తన మనసులో ప్రేమని మరింత ఎక్కువ చేద్దాం అని ఏమీ లేదు. ఏదో తనకేమీ సంబంధం లేదు అన్నట్లు అక్కడికేదో ఆయన గారికి ఒక్కరికే పెద్ద పీకే పనులున్నట్లు వెళ్ళి తన గదిలో కూర్చున్నాడు. ఏం చేస్తున్నాడో వీడు, చెప్తాను అని మనసులో అనుకుంటూ అతని గదిలోకి వెళుతూ ఉంది శశిక. అప్పుడే గది నుండి బయటికి వస్తూ ఉన్న విహాన్కి కోపంగా తన గది వైపే వస్తూ ఉన్న శశిక కనిపించడంతో, ఏంటి మేడం గారు ఇంత ఆవేశంగా నా గదిలోకి వస్తున్నారు అని మనసులో అనుకుని ఏదో ఐడియా రావడంతో చెప్తాను నీ సంగతి అని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళి డోర్ పక్కగా నిలబడ్డాడు విహాన్. ఒక నిమిషం తర్వాత ఆ గదిలోకి వచ్చిన ఆమెని వెనక నుంచి గట్టిగా కౌగిలించుకుని ఆమె మెడవంపులో తన తల వాల్చి ఆ ఫీలింగ్ ని మనసారా ఫీల్ అవ్వడం కోసం కళ్ళు మూసుకున్నాడు అతను.
అతను అలా చేయడంతో రిషిక మనసు గాలిలో తేలిపోతుంది. Oh my god, oh my god, Vihaan నన్ను కౌగిలించుకున్నాడు అంటే ఈరోజు తన మనసులో నాపై ఇన్ని రోజుల నుంచి పెంచుకున్న ప్రేమ గురించి చెప్పైపోతున్నాడు అనమాట. అబ్బా రిషిక, ఈ రోజు లెగిసి ఎవరి మొహం చూసావో గాని ముహూర్తం ముహూర్తం అద్దిరిపోయిందే. ఎన్నో రోజుల నుంచి విహాన్ నోటి నుండి I love you Rishika, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నువ్వు కాదు అంటే చచ్చిపోతాను అన్న మాట వినాలి అని పరితపిస్తున్నావో ఆ వినే ముహూర్తం వచ్చేసింది అని మనసులో అనుకుంటూ ఓవర్ ఎగ్జైట్ అయిపోతూ ఆ మాట కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంది ఆమె. ఆమె నడుం చుట్టూ వేసిన తన చేతుల్ని మరింత బిగిస్తూ, నిన్ను ఇలా కౌగిలించుకుని ఉంటే ఎంత బాగుందో తెలుసా, నేను ఎన్నో రోజుల నుంచి ఇలాంటి ఫ్రీ టైం కోసమే ఎదురు చూస్తున్నాను. ఆ టైం ఈ రోజు వచ్చింది, ఇంకా నేను వదిలేదే లేదు. ప్లీజ్ వద్దు కాదు అనకుండా కాసేపు ఇలాగే ఉండిపో బంగారం గోముగా అన్నాడు విహాన్. ఆ మాటతో రిషిక ఆనందానికి అవధులు లేకుండా పోగా అప్పుడే గదిలోకి వచ్చిన శశిక వాళ్ళు ఉన్న పొజిషన్ చూసి ఫస్ట్ షాక్ లో నోరు పెద్దగా తెరిచింది. ఆ తర్వాత కోపంతో పళ్ళు కొరుకుతూ వాళ్ళని అలానే చూస్తూ ఉంది. నువ్వు ఉండిపో అని అడగనవసరం లేదు విహాన్, నీ మనసు తెలిసిన నాకు నీ మనసులో ఉన్న మాట కూడా తెలుస్తుంది. నువ్వు ఎంతసేపు నన్ను కౌగిలించుకున్నా నేను కాదు అనను, నిన్న దూరం అస్సలు పెట్టను. తన చేతితో తన భుజంపై ఉన్న అతని తల నిమురుతూ అంది రిషిక. వారి మాటలు వింటున్న శశికకి కోపం పీక్స్కి వెళుతుంది. ఉంటావే, ఎందుకుండవు? నీకు వాడికన్నా వాడి వెనక ఉన్న ఆస్తిపై మోజెక్కువ కదా. ఆ ఆస్తి కోసం నీ అమ్మలా ఏమైనా చేస్తావు. అయినా నిన్ను కాదులే, అసలు జీవితంలో ఆడదాని మొహమే చూడలేదు అన్నట్లు నిన్ను కౌగులించుకుని కలల్లో తేలిపోతున్న ఈ మహానుభావుని అనాలి. అనడం కాదు, చంపేయాలి. నిన్నటి వరకు నువ్వే నా ప్రాణమని నాతో కబుర్లు చెప్పి ఇప్పుడు నిన్ను కౌగిలించుకుంటాడా కామాంధుడు, చెప్తా వీడి సంగతి అని మనసులో అనుకుంటూ చంపేసేలా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంది శశిక. నువ్వు అలా అంటే చాలు, నీ ఊహల్లో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న నా మనసు అస్సలు ఊరుకోదు తెలుసా. లైఫ్ లాంగ్ నిన్ను ఇలానే పట్టుకుని ఉంటాను అని మారం చేస్తుంది మరి. ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు విహాన్. అయినా పర్వాలేదు, నాకోకే అని చెప్పింది రిషిక. అయితే ఇంకా లేట్ ఎందుకు, వెంటనే నలుగురు తాపీ మేస్త్రులను పిలిపించి ఇలాగే నిలబడిన మీకు ఇలానే పాలరాతి సమాధి కట్టించి పడేస్తాను. అప్పుడు తాజ్మహల్ లాగా మీరు కూడా చరిత్రలో నిలిచిపోయిన ప్రేమికులైపోతారు. మరి పిలిపించమంటారా అంటూ పళ్ళు కొరుకుతూ అడిగింది శశిక.
ఆ గొంతులోని బేస్ గుర్తుపట్టిన విహాన్, ఏంటి శశిక నా కౌగిలిలో ఉంటే మాట వెనక నుంచి వస్తుంది అని మెల్లిగా కళ్ళు తెరిచి చూడగా తన ముందు ఉన్న అద్దంలో తన గుండెలపై వాలిపోయి కళ్ళు మూసుకుని తనిచ్చిన కౌగిలిని మనసారా ఫీల్ అవుతూ కనిపించింది రిషిక. ఆమెతో పాటే వారి వెనక కోపంగా బుసలు కొడుతూ వాళ్ళని నమిలి మింగేసేలా చూస్తూ కనిపించింది శశిక. ఆమె మొహంలో కోపం చూసిన అతనికి త్రిశూలం పట్టుకుని నిలబడిన దుర్గాదేవి కనిపించడంతో అయ్య బాబోయ్ అంటూ ఒక్కసారిగా రిషికని వదిలి ఆమెకి దూరం జరిగి శశిక వైపు తిరిగి ఏడుపు మొహం పెట్టుకుని దీనంగా ఆమెను చూస్తూ, అది శశిక అసలు ఏం జరిగిందంటే అంటూ జరిగింది చెప్పాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. జరిగింది కళ్ళారా ఫస్ట్ నుంచి ఒక్క డైలాగ్ కూడా మిస్ అవ్వకుండా చూస్తూనే ఉన్నాను సార్. మళ్ళీ మీరు వివరణ ఇవ్వడం ఎందుకు? అంతా నాకు అర్థమైంది కదా, నీకు కూడా మీ భవిష్యత్తు అర్థమైతే బాగుంటుంది పళ్ళు కొరుకుతూ అంది శశిక. తనని సడన్ గా వదిలేయడంతో కలల్లో నుంచి బయటకు వచ్చిన రిషికా పాప వెనక్కి తిరిగి చూసి అక్కడ భయపడుతూ ఉన్న విహాన్ చేయి గట్టిగా పట్టుకుని నేనున్నాను అన్నట్లు ధైర్యం అతనికి ఇస్తూ, ఏంటి అర్థమయ్యేది? మా భవిష్యత్ ఏంటో మాకు బాగా తెలుసు. అయినా త్వరలో కాబోయే భార్యాభర్తలం కౌగిలించుకుంటే తప్పేంటి? ఈ విషయాన్ని ఎక్కువ సీన్ చేసి నాన్నగారి దగ్గర పంచాయతీ పెట్టాలనుకుంటున్నావేమో. అలా చేసినా మాకొచ్చే నష్టమేమీ లేదు. నువ్వు పంచాయతీ పెట్టాలి అనుకుంటే పెట్టుకో. ఆయన ముందే చెప్తా, నేను విహాన్ నేను విహాన్ నాలుగు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్నాము, పెళ్లి కూడా చేసుకోబోతున్నాము అని కోపంగా అంది రిషిక. ఏంటి నాలుగు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నారా? అయ్యో, ఈ విషయం నాకు తెలియదే, మీకు తెలుసా సార్? అమాయకంగా విహాన్ని అడిగింది శశిక. నా మొహం, నాకు అసలు దీని మొహం తెలిసింది ఆరు నెలల క్రితం. ఇంకా నాలుగు సంవత్సరాల నుంచి ప్రేమించుకోవడం ఏంటే నా బొంద అని మనసులో అనుకుని, అది కాదు శశిక, అసలు ఇక్కడ జరిగింది వేరు, నువ్వు చూసి అనుకుంటుంది వేరు అని అతను అంటూ ఉండగా, మీరు ఎవరికి ఏం సమాధానం చెప్పవలసిన అవసరం లేదు సార్, మీకు తోడుగా నేనున్నాను, నేనుండగా నేనుండగా మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అంటూ అతనికి ధైర్యం ఇచ్చింది రిషిక. చంపేసేలా ఆమె వైపు చూస్తూ, అమ్మా రాణి రుద్రమదేవి, కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటావా? నేను తనతో కొంచెం మాట్లాడాలి అంటూ అడిగాడు విహాన్. మాట్లాడాలి అంటే మాట్లాడుకోండి సార్, కానీ బతిమిలాడొద్దు. మీరు ఒకరి దగ్గర తగ్గడం నాకు అస్సలు నచ్చదు అంది రిషిక. వారి డిస్కషన్ చాలా కోపం తెప్పిస్తూ ఉండడంతో, I'm so sorry, మీ ఇద్దరి మధ్యలోకి అనవసరంగా నేను వచ్చేసి సీన్ క్రియేట్ చేస్తున్నట్లున్నాను. మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి, నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, ఇలాంటివి ఏమైనా చేసుకునే ముందు తలుపు వేసుకుని తగలబడండి, అప్పుడు చూసేవాళ్ళకి చేసుకునే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయింది శశిక. ఆమె కోపంతో రగిలిపోతుంది అని అర్థమవుతుంది. తర్వాత ఆమె చేతిలో పడిన తన భవిష్యత్తు గురించి భయపడుతూ, అసలు నువ్వు ఎందుకు వచ్చావు తల్లి నా గదిలోకి అంటూ రిషికని అడిగాడు విహాన్. ఆ మాటకి చిన్నగా సిగ్గుపడుతూ, అది సార్ జ్యూసు మీకోసమే ఐస్ ఎక్కువ చేసి మరీ తీసుకువచ్చాను అంది రిషిక. ఇప్పుడు నా జీవితానికి అదొక్కటే తక్కువ అని మనసులో అనుకుని, ఈ జ్యూస్ నేను అడగలేదు కదమ్మా అన్నాడు విహాన్. అడిగితే ఎవరైనా ఇస్తారు సార్, అడగకుండా ఇచ్చేవాళ్ళే మనవాళ్ళు. మన అవసరం తెలుసుకుని మన గురించి ఆలోచించి కష్టపడి తీసుకువచ్చే వాళ్ళే మన కోసం బ్రతికే వాళ్ళు. అలాంటి వాళ్ళు కనిపించినప్పుడు వాళ్ళతో మింగిలైపోవాలి కానీ ఎంగిలి అని దూరం పెట్టకూడదు సార్ అంటూ చెప్పింది రిషిక. హుష్ అంటూ అసహనంగా నోటితో గాలిని బయటకు వదిలి, చూడు తల్లి, నువ్వు ఎంగిలో మింగిలో నాకు క్లారిటీ లేదు, కానీ ఇలా ఎప్పుడు పడితే అప్పుడు టైము మూడు పాడు చూసుకోకుండా పరాయి మగవాళ్ల గదిలోకి పర్మిషన్ లేకుండా వెళ్ళిపోతే ఖచ్చితంగా ఎంగిలైపోతావు. కాబట్టి కొంచెం పద్ధతిగా నడుచుకోవడం అలవాటు లేకపోయినా సరే ఆడపిల్లలా నడుచుకో తల్లి అన్నాడు విహాన్. అలాగే సార్, ఇప్పుడు మీరు చెప్పారు కదా, రేపటి నుంచి మా అమ్మ దగ్గర ట్రైనింగ్ తీసుకుని మరీ నేర్చుకుంటాను అంది రిషిక. దేవుడా, దీని పిచ్చి పరాకాష్ఠకు చేరుకుంటుందయ్యా బాబు అని మనసులో అనుకుని, అయితే ఇంకా లేట్ ఎందుకు, ముందు పద బయటికి అన్నాడు విహాన్. మరి జ్యూసు? అమాయకంగా మొహం పెట్టి అడిగింది రిషిక. అక్కడ అక్కడ పెట్టు తల్లి, నేను నేను తాగుతాను కదా అన్నాడు విహాన్. అలాగే సార్ అని అక్కడున్న టేబుల్ పై ఆ జ్యూస్ పెట్టి, కూలింగ్ తగ్గక ముందే తాగేయండి, ఫీలింగ్ బాగుంటుంది అని చెప్పి అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెనక్కి వెనక్కి తిరిగి అతని వైపు చూసుకుంటూ వెళ్ళిపోయింది రిషిక. ఆమె పూర్తిగా వెళ్ళిపోయింది అని అర్థమయ్యాక, అమ్మయ్య, ఒక గండం బయటికి పోయింది, ఇప్పుడు నా పెళ్ళం ఏం చేస్తుందో ఏంటో, దానికి అసలే అనుమానం ఎక్కువ, ఆలోచన తక్కువ, ఇప్పుడు వచ్చిన కోపంతో ఆవేశపడి నా మీద ఎలా విరుచుకుపడుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ శశికని కూల్ చేయడం కోసం ఆమె కోసం వెళుతూ సేమ్ అదే జ్యూస్ గ్లాస్ పట్టుకుని వెళుతూ ఉన్నాడు విహాన్. ఆఫీస్లో కూర్చుని కూర్చుని బాగా అలసిపోయిన చరణ్ తను ఒంటరిగా ఉండడం కోసం ప్రత్యేకంగా తీసుకున్న తన ఫ్లాట్కి వచ్చాడు. డోర్ తీసుకుని లోపలికి వచ్చిన అతనికి ఆ ఫ్లాట్ మొత్తం చీకటిగా కనిపించింది. దాంతో లైట్ వేశాడు. ఆ లైట్ వెలుగులో ఆ ఫ్లాట్ మొత్తం కనిపించడంతో కొంచెం అయోమయంగా అక్కడ ఉన్న రోజ్ ఫ్లవర్ డెకరేషన్ ని చూస్తూ ఉన్నాడు చరణ్. అప్పుడే రెండు చేతులు అతని వెనక నుంచి వచ్చి గట్టిగా అతన్ని కౌగిలించుకున్నాయి. అవి బాగా తనకి పరిచయమైన చేతులు అవడంతో చరణ్ పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. చరణ్ని కౌగిలించుకున్న ఆ అమ్మాయి ఎవరు? విహాన్ శశికని బతిమలాడతాడా? అతన్ని శశిక క్షమిస్తుందా? రిషిక శశిక మధ్యలో పడిన విహాన్ జీవితం ఎటువైపు వెళుతుంది? సాంబా రాకతో వీరి ప్రేమ ఏ స్టేజ్కి వెళుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.